ఈరోజు మనం వచ్చేసరికి లక్ష్మీ శ్రీనివాస ట్రేడర్స్లో అయితే ఉన్నామండి. షాప్ నెంబర్ నూట ముప్పై తొమ్మిది, నూట నలభై అయితే ఉంటుంది. సో ఈరోజు మన కలెక్షన్ అంతా పట్టు కలెక్షన్ అయితే ఉంటుంది. అండ్ శారీస్ కూడా రీస్టాక్ అయితే అయిపోయాయండి. అండ్ కాటన్ శారీస్ అయితే చాలా వరకు అయిపోయాయి. సో వెడ్డింగ్ పర్పస్ కావాలనుకున్నా సరే, పెట్టుబడికి కావాలనుకున్నా సరే, మీరు ఎవరికైనా పెట్టుబడులు పెట్టాలనుకున్నా సరే మంచి మార్ష్మెల్లో శారీస్ కూడా రీస్టాక్ అయితే అయిపోయాయి. సో కలెక్షన్ అయితే చాలా అవైలబిలిటీలో ఉందండి. లోకల్ వాళ్ళు అయితే షాప్ని విజిట్ చేయండి. హలో ఎవ్రీవన్, ఈరోజు మనం వచ్చేసి లక్ష్మీ శ్రీనివాస ట్రేడర్స్లో అయితే ఉన్నామండి. సో వీరి దగ్గర ట్రెడిషనల్ శారీస్ అన్నమాట. ఇవి మనకి వెడ్డింగ్ పర్పస్.
కంచిపట్టు కంచిపట్టులో పట్టు శారీస్ మీద ట్రెడిషనల్గా ఉంటుంది.
ఓకే, కంచి పట్టు.
ప్యూర్ గోల్డ్ జరీ మీద కళాంజలి, ఇది కళాంజలి అంటారు తీగ. అది స్ట్రైట్ లైన్స్ కాకుండా ఇది క్రాస్ లైన్స్ ఉంటుంది.
ఓకే
కళాంజలి తీగ మొత్తం శారీ మొత్తం ఉంటుంది.
okay
Kanchi పట్టులో చాలా ట్రెడిషనల్గా ఉంటుంది. ఎవర్ గ్రీన్, ఎవరికైనా లైక్ వస్తుంది. ఇది బార్డర్స్ కూడా చాలామంది ఇప్పుడు మీడియం సైజ్ బార్డర్ అవుతున్నారు కదా, మీడియం సైజ్ బార్డర్లో పట్టు శారీస్, కంచి పట్టు బార్డర్. వన్ మీటర్ పళ్ళు ఉంటుంది ప్రతి శారీలోనూ, అండ్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది. ఈ బ్లౌజ్కి మగ్గం వర్క్ కూడా చేసుకోవచ్చు.
ఓకే
సేమ్ మగ్గం వర్క్ వస్తుంది బ్లౌజ్ మీద.
సో కలర్ కాంబినేషన్ చూసారు కదండి, గ్రీన్ కలర్కి okay
Olive green, olive green మీద magenta colour, magenta borders, green olive green magenta border.
magenta pink. Okay
Sari మొత్తం కూడా చూడండి ఎలా ఉంటుంది అసలు, ఎక్సలెంట్గా ఉంటుంది.
okay so మంచిగా వెడ్డింగ్ పర్పస్కి చాలా యూజ్ అవుతుందండి. మంచి గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తుంది.
వెడ్డింగ్లో చాలా క్లాస్గా ఉంటుంది కళాంజలి. ఇది షోరూంలో కాస్ట్ దాదాపుగా ఐదు వేల రూపాయల పైన ఉంటుంది.
Okay
మన దగ్గర ఓన్లీ రెండు వేల మూడు వందల రూపాయలు, two thousand three hundred rupees only.
okay three hundred. Okay
ఇందులో కలర్స్ కూడా నంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, మీరు చూడవచ్చు. మనం వీడియోలు పెట్టిన రేట్ కంటే కూడా బార్గెనింగ్ అయితే ఉండదండి.
మరొక
వీడియో పెట్టిన rate final rate.
okay
Customers ఎన్ని తీసుకున్నా ఎలా కావాలన్నా ఇది చూడండి. ఇంకొకటి Lux green border and light pink sari. ఇది పళ్ళు అండ్ ఇది sari. Light pink, one metre పళ్ళు ఉంటుంది, వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్కి మీకు మగ్గం వర్క్ చేసుకోవచ్చు. ఇదే బ్లౌజ్ మీకు మగ్గం వర్క్ ఉపయోగపడుతుంది. కలర్ చూడండి ఎంత ఎక్కువ ఉంటుంది అసలు. Next one more colour. ఇది మీకు శాంపుల్కి మేము అన్నీ చూపిస్తున్నామంటే కష్టం. డిజైన్ సేమ్ డిజైన్ అయితే అంతా ఒకటే, ఇందులో కలర్స్ ఉంటాయి. ఇది కూడా లక్స గ్రీన్ మీద mustard yellow, rare colour combination, ఇది చాలా తక్కువగా ఉంటుంది. చూడండి
okay golden yellow.
Mustard yellow రేర్గా ఉంటుంది, తక్కువ కాంబినేషన్. ఓన్లీ రెండు వేల మూడు వందలు. మీకు షోరూంలోకి వెళ్తే ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు చెప్తారు. ఇది రీజనబుల్ రేటు, చాలా లో ప్రైస్. మస్టర్డ్ ఎల్లో అండ్ ఇది గ్రీన్.
అండ్ యాష్ కలర్ మీద పింక్
ఓకే.
చూడండి, రాణి కలర్. ఇది పళ్ళు, వన్ మీటర్ పళ్ళు ఉంటుంది, వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది. ఇది మీకు మగ్గం వరకు ఉపయోగపడుతుంది. అండ్ ఇది కట్ చెంగు, శారీ మొత్తం ఇలా ఉంటుంది. And navy blue and green, Rama green. ఈ కాంబినేషన్ కోసమే చీర సెలెక్షన్ చేసుకోవాల్సి వస్తుంది. Navy blue and Rama green. చూడండి ఎంత నీట్గా ఉంది శారీస్. ఇంకా దీంట్లో number of colours, number of combinations ఉన్నాయి. అవన్నీ ఒకసారి చూస్తారు. సరే ఒక్క సెకండ్ చూస్తుంది. ఇది చూడండి కలర్స్. మస్టర్డ్ ఎల్లో మీద పింక్, రాణి కలర్, సేమ్ శారీ మొత్తం డిజైన్ ఉంటుంది. ఇందాక మీకు ఓపెన్ పిక్ మొత్తం చూపించాను. ప్రతి చీరకి one metre blouse, one metre జా ఇది ఉంటుంది, పళ్ళు ఉంటుంది. ప్యూర్ కంచిపట్టు మీద కళాంజలి కళాంజలి శారీస్. లక్స్ గ్రీన్ మీద లెవెండర్ అండ్ మెహందీ గ్రీన్ మీద ఇది green border. And rust colour, rust colour కూడా Rama green. Cream colour, cream మీద లక్స్ గ్రీన్, పింక్, పింక్ మీద ఇది కూడా గ్రీనే, పింక్ మీద గ్రీన్, కల్నాథ్ షేడ్ గ్రీన్ వస్తుంది.
గ్రీన్ వస్తుంది. కల్నేత
ఇది గ్రీన్ శారీ, శారీ మొత్తం ఇది గ్రీన్, దీని మీద మీకు లక్స గ్రీన్ బార్డర్ వస్తుంది. అండ్ ఆలివ్ గ్రీన్, ఆలివ్ గ్రీన్కి గ్రీన్ కల్నాథ్ షేడ్ వస్తుంది. అండ్ అందరికీ మెచ్చేది ఎల్లో, ఎల్లోకి గ్రీన్. ఎవరికైనా కానీ మెహందీ ఫంక్షన్స్కి కానీ పెళ్ళిళ్ళలో మీకు మంచి బాగుంది కాంబినేషన్ ఉంటుంది. అండ్ ఇది యాష్ కలర్ అండి, యాష్ కలర్కి మజంతా. అండ్ పెళ్లి కూతురు వెడ్డింగ్ శారీ ఏమన్నా పెళ్లి కూతురు శారీ కూడా ఇందులో వస్తుంది. అండ్ ఇది ఒకటి రస్ట్ మీద ఇది వచ్చింది, బ్రౌను, బ్రౌన్ మీద పింకు, క్రీమ్ మీద పింకు, అండ్ డైరెక్ట్గా రెడ్, రెడ్ గ్రీన్ కాంబినేషన్ చూడండి అసలు ఎంత బాగుంటుంది అసలు. రెడ్ మీద గ్రీన్ కాంబినేషన్ అసలు శారీ మొత్తం ఉంటుంది. అండ్ ఇది బ్రౌన్, కాఫీ బ్రౌన్ ఉంటుంది, దాని మీద గ్రీను అండ్ రస్ట్ మీద పింక్.
మొత్తం కలర్స్ ఇవి సేమ్ రిపీట్ అవుతూ ఉంటాయి, కంటిన్యూ ఉంటాయి. ఎవరైనా ఏ చీరను కూడా తీసుకోవచ్చు. రెండు వేల మూడు వందల రూపాయలు sari price.
So only two thousand three hundred rupees అండి.
Yes.
షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ బార్గెన్ చేయడానికి అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. షాప్ వచ్చేసరికి మనకి వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో అయితే ఉంటుందండి. బీ బ్లాక్లో ఉంటుంది Lakshmi Srinivasa traders. Shop number నూట ముప్పై తొమ్మిది, నూట నలభై అయితే వచ్చేస్తుంది.